శివకుమార్
శివకులాయప్ప, బాగా చదువుతున్నావా?
బాగా చదువుతారు సార్,
చదువు చదువుతో పాటు ఆటలు గీటలు ఉండాలా సన్నా?
చాలా బాగా చదువుతారు.
రైట్, ఆల్ the best అన్న.
లక్ష్మి డి లక్ష్మి
లక్ష్మీదేవి, డి లక్ష్మి, ఏమి ఈరోజేనా? రోజు వస్తుందా? మీరు ఆడపిల్లలు బాగా చెప్తున్నారు అబద్ధాలు, వాళ్ళు చెప్పలేకపోతున్నారు చూడు.
రెగ్యులర్
వస్తుంది కదా
లీడర్ అన్న అమ్మాయి ఈరోజు
లీడర్, బాగా వస్తారు.
ఊరికే అంటాను.
జ్వరం వస్తుంది. ఆప్షన్
చరణ్, రామ్ చరణ్ కాదు, ఏ చరణ్? ఏ చరణే కదా నువ్వు. ఏ అంటే ఏ అంటే ఆక్లేటా?
Ram Charan. ఆక్లెట్స్.
ఓకే.
మంజునాథ్
మంజునాథ్, బాగా చదువుకోవాలి హీరో. ఏమైంది చెయ్యికి?
కింద
ఏడమన్నావు? ఏమి ఎవరు దొబ్బినారా?
ఆట ఆడు ఐదు
ఏం ఆ దాంట్లో హై జంప్లో పన్నావా? ఏమన్నారు? కట్టు కడితే సరిపోతుందన్నారా? ఎన్ని రోజులు సెట్ అయిందా? గుడ్. చేయి పెట్టుకో, గట్టిగా పట్టుకో. ఎప్పుడు తీసేస్తున్నారు కట్టు?
స్కూల్.
ఏమైంది గొంతు అట్లుంది? ఆల్ is well కదా, అంత బాగున్నావు కదా? రైట్. ఎస్ రఘు, ఏం చదువుతున్నావు హీరో?
Eighth class.
బాగా చదువుకోవాలి అంతేనా?
ఈశ్వర్
జి ఈశ్వర్, ఈశ్వరి కాదు ఈశ్వరేనే రాసిన. నాకు నాకు రాదులే ఇంగ్లీష్, నువ్వు చదువు నాన్న. ఏం రాసినారు?
ఈశ్వర్ అన్నారు.
ఈశ్వరే కదా, నేను కరెక్టే చదివా కదా.
లేదు సార్.
స్కూల్కి సరిగ్గా రావటం లేదంట. ఏరా వస్తుందా స్కూల్కి సరిగ్గా రాదా?
రా సార్.
ఏమి
ఫీవర్ వస్తుంది రాలేదు.
ఎన్నాళ్ళు పేపర్ వస్తుందిరా?
ఈ పాప కంటే ముందు వాళ్ళ ఫాదరే ఫీల్ అయిపోతారు సార్.
ఏమి
రమ్మంటే వాళ్ళ ఫాదరే పంపించేకి ఫీల్ అయిపోతారు.
అవునా? ఇది మీ నాయన ఏడి? ఏం పేరు మీ నాయన పేరు?
వీరనారాయణ సార్.
వీన్నారప్ప. ఏం చేస్తుంటాడు?
Doctor sir. Doctor
డాక్టరా? డాక్టర్ ఉండి చదువు పంపించడానికి ఏమైంది? ఆర్ఎంపీ డాక్టరా?
లేదు సార్, పశువులు.
వెటర్నరీ వెటర్నరీ
వెటర్నరీ. మరి
వన్ మంత్ నుంచి బాగా వస్తున్నానని చెప్పి మరి
అసిస్టెంట్, వెటర్నరీ ప్రైవేటే సార్, ప్రైవేట్.
చదువుకోవాలన్నా సన్నా?
చెప్పాను.
Thank you sir.
Right, చదువుకోవాలా?
రోజు రాతాను.
Jagadish, good hero, good morning hero. ఏం గేమ్స్ ఆడుతుంటావు?
Kabaddi ఆడు.
కొద్దిగా ఫిజికల్గా ఫిట్గా ఉండాలిరా. తింటున్నావా లేదా? ఎగ్గులు ఇస్తున్నారా లేదా స్కూల్లో? ఫుడ్ బాగుంటుందా? ఏ రోజు బాగుండదు చెప్పు.
రోజు రోజు బాగుంటుంది.
ఒకరోజు బాగుండదు, అది ఏ రోజో చెప్పు, నేను చెప్పే లోపల. కిచిడి ఎట్లుంటుంది? తీసేసినారా?
చేసినారు, సాంబార్ బాత్ అని పెట్టినారు.
అది
అది కలిపి
బిస్మిల్లా బాత్ అది బాగానే ఉందా?
అదే
అది తినడం లేదు సార్.
బిస్మిల్లా బాత్ ఏడ తినటం లేదులే, నాకు నిన్న ముదుగుబ్బులో చెప్పినారు.
తినలేదు సార్, తినరు తినరు.
తినడం మేము మార్చినాం సార్ దాన్ని. సాంబార్ బాత్ని ఆ రైస్ సాంబారు కలపకుండా వాళ్ళ దగ్గర ప్లేట్లో కలుస్తుంది, అది మా దగ్గర కలవదు.
థర్స్డే ఒక రోజు ఆప్షన్ ఇచ్చినారన్న మనకు, అది ఒకవేళ లేదని.
అదే అది నాకు నిన్న ముదుగుబ్బులో కూడా ఎదురైంది. అభిషేక్, good morning. బాగా చదువుకోవాలి, ఆడుకోవాలి హీరో.
యశ్వంత్
యశ్వంత్, ఏం చూస్తున్నావు? ఏం చదువుతున్నావు?
దూరం దూరం వల్ల పిల్లల దగ్గర రావద్దు, దూరం ఉండు కొంచెం.
ఏ ఆ ప్రియదర్శిని వాళ్ళని ఇద్దరిని రమ్మనండి. ఎయిత్ క్లాస్ ఎవరన్నా ఉంటే
జీవన్ జ్యోతి సార్.
జీవన్ జ్యోతులు ఇద్దరు రమ్మను.
ఇద్దరు రా బాబు, ఇద్దరు పిల్లలు రండి మా, ఇద్దరు రండి.
ఎయిత్ క్లాస్ వాళ్ళని రమ్మను. Tanvish Kumar good morning అన్న, బాగా చదువు.
నాకు తీసేనా సట్ తీసేనా?
ఉన్ని ఉన్ని నేనేలే. ఎయిత్ క్లాసా? ఇదో మా గవర్నమెంట్ స్కూల్లో మేము ట్యాబ్ ఇస్తాం ఫ్రీగా, బైజూస్లో చదివిస్తాను. మీ స్కూల్లో ఉందా? మా స్కూల్లో చేరుతావా? గవర్నమెంట్ స్కూల్లో చేరవా? అమ్మఒడి కట్ చేస్తే చేరతావా? బాగుందా మీ స్కూలే? బాగుందా? నువ్వు చూసినావా మా స్కూల్ ఎట్లుంటుందో? మళ్ళీ ఫుడ్ ఇస్తారా మీ స్కూల్లో? పెడతారా భోజనము? మా స్కూల్లో పెడతారు. ఎగ్ ఇస్తారా మీ స్కూల్లో? మా దాంట్లో ఎగ్ ఇస్తారు. చిక్కీ కూడా ఇస్తాం. ఎంతమంది స్టూడెంట్స్ కలిసి ఒక టీచర్ ఉంటాడు మీ దాంట్లో? మీ క్లాస్లో ఎంతమంది ఉన్నారు? ఫైవ్ జీరో వన్ ఫైవా? Five zero.
Five zero
strength ఎట్లా మంది ఉన్నారు టీచర్లు?
సిక్స్టీ.
సిక్స్ జీరోనా? టీచర్లు అరవై మంది ఉన్నారు, యాభై మంది పిల్లలకు.
వాళ్ళ రోల్ ఎక్కువ, టూ థౌజండ్ ఉంది సార్ రోల్ అది.
స్కూల్ అంత.
స్ట్రెంత్ టూ థౌజండ్ ఉందా? అర్థమైందా? మా దాంట్లో బాగుంటుంది, ఒకసారి చూడు. భాస్కర్, ఏ మందే బాగుంటుంది కదా స్కూలు? మాదే బాగుంటుంది. ఫీజు ఎంత కడతారు మీరు? వన్ సెవెంటీన్ థౌజండ్సా? సర్లే హీరోస్, ఆల్ the best నాన్న. సరే టిఫిన్ చేసినారా? ఎక్కడ పెట్టినారు వీళ్ళకి టిఫిన్? ఏ టిఫిన్ చేయపండి ముందు, వెళ్ళండి టిఫిన్ చేయపోండి, అందరిని పిలుచుకోపోండి. Yes Basheer,
tiffin తినిపించు పిల్లలకి.
good hero.
Palamuru
Balamaruthi, ఏ బాబు అందరినీ టిఫిన్ పిలిచాబో.
జ అర్చన.
అర్చన బాగా చదువుకోవాలి నాన్న.
బహదూర్ బాగా
ఏం బహదూర్, మీరు బాగా చదివే వాళ్ళని గుర్తుపడతారు. నేను లాస్ట్ బెంచ్ స్టూడెంట్, దానికి ఏముంది?
లే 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 అట్లా మీరు ప్రోత్సహిస్తారని అంతే, వేరేం కాదు.
గుడ్ హీరో, బాగా ఆడుకోవాలా.
Thank you.
ఏం గేమ్ ఆడతావు?
Kabaddi.
Kabaddi ఆడుతుంటే ఇవన్నీ బుగ్గలు తగ్గుతాయి కదరా.
Thank you.
Thank you కాదు, నేను అడిగిన దానికి చెప్పు. ఈ బుగ్గలు సన్నగా ఉన్నాయంటే బాగా ఆడేవాళ్ళు అని. బాగా ఆడతావా?
Thank you.
Thank you మా. విష్ణువర్ధన్, విష్ణువర్ధన్ ఈరోజైనా అబ్సెంట్?
ఐశ్వర్య.
ఐశ్వర్య బాగా చదువుకోవాలన్నా సన్నా. Thank you నాన్న.
భూమిక.
భూమిక బాగా చదువుకుంటున్నావా? అల్లరి గేమ్స్ షెట్లా?
Shuttle ఆడు.
గుడ్.
Thank you.
Uday Bhaskar.
Uday Bhaskar ఈరోజేనా? ఈరోజేనా వస్తా అంటాడా?
అమ్మ.
అమృత బాగా చదవాలి సరేనా? ఇవన్నీ వీళ్ళకి మళ్ళీ నేర్పియండి ఎలా వాడాలా ఏందనేది.
హ- హరిత.
హరిత గుడ్ మార్నింగ్ నాన్న, బాగా చదువు సరేనా?
Thank you.
Navitha.
D Navitha ఈరోజేనా రెగ్యులర్గానా? ఎప్పుడైనా చూసినావా పాప ఎప్పుడు వచ్చింది?
ఫోటో కవర్ చేయండి.
స్కూల్కి రావటం లేదా?
వస్తూ వస్తూ ముగ్గురు నలుగురు మీరు చెప్పిన వాళ్ళందరూ కొంచెం రెగ్యులర్.
అఫ్రీన్ చదువుతున్నావు నాన్న? ఆల్ బెస్ట్ నాన్న.
కార్తీక్.
కార్తీక్ వస్తాంటాడా? కార్తీక్ ఇర్రెగ్యులరా? ఇర్రెగ్యులర్ వాళ్ళ నాయన గారిని వాళ్ళను నా దగ్గర పిలిచకరా అని చెప్తా.
పిలిపించి
మీటింగ్ కూడా పెట్టినాను వాళ్ళతో, మీటింగ్ కూడా ఇప్పుడు వాళ్ళు.
నా దగ్గర పిలిచకరా అండి. Ganesh
హే.
good morning hero.
Uday Bhaskar.
Uday Bhaskar లేడా మీ మీ స్కూల్లో అట్లాంటి పిల్లోడే?